Welcome to SVN news. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన ఫెయిల్ అయ్యి సూపర్ 6 హామీలు ప్రజలకు అందించలేని పరిస్థితిలో మా వైఎస్ఆర్సీపీ శ్రేణులపై అభండాలు వేయటం సరికాదని, దానిని ఖండిస్తున్నామని మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ మీడియా ముందు వ్యాఖ్యానించారు.
వినలేదు. నాకు కూడా 60 సంవత్సరాలు వచ్చింది. సనాతన ధర్మం కోసం వినలేదు, మానవత్వం కోసం విన్నాం, హ్యుమానిటరీ కోసం విన్నాం. డిఫెన్స్ పర్సన్గా నేను, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫాదర్ కూడా is a police personnel, నేను ఒక డిఫెన్స్ పర్సన్ అనమాట. మాకేంటి, నేను జమ్మూ కాశ్మీర్లో ఫస్ట్ పోస్టింగ్ వచ్చినప్పుడు నాకు ఓత్ తీయించుకున్నారు అనమాట. An assassin's bullet may put an end to my life, I would welcome it, but I would love above all to fade out my doing my duty till my last breath. చక్కగా నా ఆఖరి ఊపిరి వరకు కూడా ఈ దేశ రక్షణ కోసం పోరాటం చేస్తాను. అది పేట్రటిజం, అది ప్రతి సిటిజన్లో ఉంది ఈరోజు. దాన్ని ఎందుకు మీరు, మేము ఒకటి తెలుసుకుంటామా? Only you know that we are heading on with the Pakistani people. కానీ మతం చూడం, పక్కన మా సోల్జర్స్, నన్ను కాపాడే సోల్జర్స్, he may be Christian, నేను కాపాడేవాడు ఎవడో ముస్లిం అవ్వచ్చు అతను. We don't see our religions there. We are soldiers, we are for the country. Ruling వచ్చినప్పుడు కూడా you are for the state, you are for the state. Secularism is two way. What is two way? I don't understand. Secularism is always one way. There is no two ways. Babasaheb Ambedkar మీరు తప్పడతారా? నాకు అర్థం కాదు. అతన్నే తప్పట్టేస్తారా మీరు? అంత మేధావా మీరు? చెప్పండి ఒకసారి, నాకు అర్థం కావట్లేదు. మీ 100 డేస్ పరిపాలన ఫెయిల్ అయిందా లేదో ఒకసారి. What promises you uttered? ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఇంకా దానికేమో రోడ్ మ్యాప్ వేసుకోలేదు. ఏమి ఎందుకు రోడ్ మ్యాప్ వెయ్యాలా లేదా ఒక్కొక్కసారి నాకు అర్థం కావట్లేదు. కానీ the day you come to the government, మీరు ఏదైతే 6 పథకాలని చెప్పి వచ్చారో 6 పథకాలు ఈ పాటికే ప్రిన్సిపల్ సెక్రటరీస్ మంత్రులు కూర్చొని అక్రాస్ the table దాన్ని మీకు ఒక రోడ్ మ్యాప్ వేసుకొని ఆ పథకాలకి ఎంత మీకు బడ్జెట్ కావాలి ఇవన్నీ మీకు తెలుసే కదా. FRBM ఏంటి ఇవన్నీ కూడా స్టడీ చేసి ఉంటారు కదా. ఎందుకంటే యనమల రామకృష్ణ గారు the most senior most finance minister 5 4 times చేశారు. హెడెడ్ బై హిమ్ మీ మేనిఫెస్టో ప్రిపేర్ చేశారు.
సో మీరు చేయలేక పరిస్థితిలోని ఏదో అబండాలు వేసేయడం కాలక్షేపం. ఈరోజు లడ్డూ కోసం వేస్తే ఒక నెల రోజులు 2 నెలలు గడిపేవచ్చు. ఆ తర్వాత ప్రజలు మర్చిపోతారు. ఇప్పటికే ప్రజలు చీకొడతా ఉన్నారు, ఇంటలెక్చువల్ పీపుల్ చీకొడతా ఉన్నారు, నేషనల్ మీడియా అంతా కూడా చీకొడుతుంది. They blaming you without substantive evidences how you acted in the CM level, without substantive evidences how a deputy CM has tainting the YSRCP party, its ruler Jaganmohan రెడ్డిని. ఇప్పుడు దీనికేమో ఏమడుగుతారు అది, so declaration, okay, norms and regulation is there, declaration has to be given. But don't you know that earlier 10 years under the regime of YS Rajasekhara Reddy garu, under the regime of YS Jaganmohan Reddy garu, పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాలకి సమర్పించినటువంటి మహానాయకులు వాళ్ళు ఎప్పుడూ కూడా పవిత్రతని ఎక్కడా కూడా అపవిత్రం చేయలేదు. సడన్గా you're asking a declaration so that you want to become a అక్కడ వార్ జోన్ చేయాలని చెప్పేసి, మీరు గందరగోళం సృష్టించాలని చెప్పేసి అటు ఆర్ఎస్ఎస్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిపించేసి.